Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. Welcome to B R S party silver jubilee ఉత్సవాలు. ఎందుకంటే welcome to B silver jubilee ఉత్సవాలు చెప్పకపోతే అని అనకపోతే ఈ మా వాళ్ళు పెట్టిన క్యాప్షన్ నాటుకోడి మద్యం అని క్వశ్చన్ మార్క్ పెట్టారు. ఈ మా మా వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టిన క్యాప్షన్కు నేను చెప్తున్న దానికి సంబంధం ఉండదని అనుకునే అవకాశం ఉంది. అందుకే చెప్తున్నాను, welcome to B R S party silver jubilee ఉత్సవాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వరంగల్ కరీంనగర్ మధ్య ఆ రోడ్లో ఎల్కతుర్తి అనే పాయింట్ దగ్గర బహిరంగ సభను ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇది ఎల్కతుర్తి. సో ఇది దీనికి సంబంధించిన ప్రచారం జరుగుతుంది అనుకోండి. ఎల్కతుర్తి ఏప్రిల్ ట్వంటీ సెవెన్ ఇది సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ. ఇది బాగానే ఉంది. అంటే టూ థౌజండ్ వన్లో పార్టీ ఎప్పుడు పుట్టింది టీఆర్ఎస్ పార్టీ అంటే, T R S party April two thousand one April twenty సెవెన్న స్థాపించారు. సో టీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇప్పుడు twenty five years twenty five years silver jubilee వేడుకలు చేసుకుంటోంది. బాగానే ఉంది. సో సిల్వర్ జూబ్లీ ఉత్సవాల సందర్భంగా జరుగుతున్న బహిరంగ సభకు లక్షలాది మంది రావాలి. సో ఈ లక్షలాది మంది ఎట్లా రావాలి? ఇప్పుడు ఉద్యమం సమయంలో అంటేనేమో జనం వాళ్లకు వాళ్ళే తమకు తామే కార్లో లేకుంటే బస్సులో లేకుంటే సైకిల్లో అదో ఇదో పట్టుకొని అండ్ రకరకాల తినే పదార్థాలు కూడా తమ వెంట పెట్టుకొని వచ్చి హాజరైన సందర్భాలు ఉన్నాయి బహిరంగ సభలకు. అవన్నీ నేను కళ్ళతో చూశాను కూడా. కానీ ఇప్పుడు ఇది ఉద్యమం కాదు. ఇది ఏమిటి? మళ్ళీ అధికారంలోకి రావడానికి సంబంధించిన సభ. అంటే అధికారం అనేది కేటీఆర్ అనుకోండి. కేటీఆర్ పదే పదే చెప్తుండే మాట నేను ఇక్కడ చెప్పాలి. కేటీఆర్ ఏం చెప్తుంటాడంటే, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. Okay, B R S party working president చెప్పే మాట, తరచుగా చెప్పే మాట, అధికారం శాశ్వతం కాదు. ఓకే, అంటే ఎవరికి శాశ్వతం కాదు అంటే ఆయన అధికారం శాశ్వతం కాదు. ఎవరికి అధికారం శాశ్వతం కాదు? కాంగ్రెస్కు కాదు. మళ్ళీ ఇక్కడ షరతులు వర్తిస్తాయి. మనము చాలా సందర్భాల్లో యాడ్స్ చూస్తుంటాం, కింద షరతులు వర్తిస్తాయని ఉంటుందన్నమాట. షరతులు వర్తిస్తాయి అని చాలా చిన్నగా ఉంటుంది. పైన ఏదైనా సరే షాపింగ్ సంబంధించి అది ఇది ఏవైతే మనం యాడ్స్ చూస్తుంటామో వాటికి సంబంధించి చాలా విచిత్రంగా ఉంటుంది. షరతులు వర్తిస్తాయి, ఇది చాలా చిన్నగా ఉంటుందన్నమాట, మనకు కనబడదు. అంటే మాకు మాత్రం శాశ్వతం. ఎవరికి శాశ్వతం? బీఆర్ఎస్ పార్టీకి శాశ్వతం. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి శాశ్వతం అనేది మళ్ళీ ఎవరికైనా ప్రశ్న, డౌట్ రావచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ ఏంటి? ఇంటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పుకుంటూ ఉంటుందంటే మాది ఇంటి పార్టీ. సో ఇంటి పార్టీ అంటే ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకోవాలి. అంటే ప్రతి పౌరుడు కూడా, తెలంగాణలో నివసిస్తున్న ప్రతి పౌరుడు కూడా బీఆర్ఎస్ను మాత్రమే ఇంటి పార్టీగా గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ ఇంటి పార్టీ కాదు, సిపిఐ ఇంటి పార్టీ కాదు, సిపిఎం ఇంటి పార్టీ కాదు, బీజేపీ ఇంటి పార్టీ కాదు, మజ్లిస్ పార్టీ ఇంటి పార్టీ కాదు, లేదా బహుజన సమాజ్ పార్టీ ఇంటి పార్టీ కాదు, మరొక పార్టీ కూడా ఇంటి పార్టీ కాదు. కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఇంటి పార్టీ. ఇది చాలా క్యాచీ వర్డ్. ఇది అంటే మనం మామూలుగా మీడియా భాషలో మాట్లాడుతుంటాం, క్యాచీ హెడ్డింగ్స్ పెట్టాలి, క్యాచీగా మనం స్లగ్స్ పెట్టాలి అని మాట్లాడుతుంటాం పత్రికల్లో మాట్లాడే భాష. క్యాచీ అంటే ఏమిటి? అది కనెక్ట్ కావాలి జనానికి, అంటే తొందరగా అతుక్కోవాలి ప్రజలకు. ఫెవికల్ లాగా అది బాగా గట్టిగా ముడిపడాలన్నమాట. ఇంటి పార్టీ అంటే అదే. మరి ఎవరి ఇంటి పార్టీ అనేది ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు ఇంటి పార్టీ సరే, రైట్, ఓకే. దీన్ని స్థూలంగా చెప్పాలంటే ఏమిటి? తెలంగాణ ఇంటి పార్టీ అంటే తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ కనుక ఇది తెలంగాణ ఇంటి పార్టీ అయింది అన్నది వీళ్ళ భావన. ఎవరిది? కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్, లేదా ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు, ఆ పార్టీతో ట్రావెల్ అవుతున్న వాళ్ళు, ఆ పార్టీ భజన పరులు, ఆ పార్టీ విధేయులు, ఆ పార్టీ ద్వారా రకరకాలుగా లబ్ధి పొందిన వాళ్ళు, వీళ్ళందరూ ఈ ఇంటి పార్టీ అంటే చాలా సంకలెగరేసుకునే వాతావరణం ఉంటుంది సహజంగా. కానీ ప్రజల్లో ఇది ఇంటి పార్టీ కాకుండా ఎప్పుడు పోయింది అనేది డిస్కషన్. ప్రజల్లో ఇది ఇంటి పార్టీ కాకుండా పోయింది. ఎందుకు ఇంటి పార్టీ కాకుండా పోయింది అంటే ఇది కేసీఆర్ కుటుంబ పార్టీగా మారిపోయింది. కేసీఆర్ కుటుంబ పార్టీగా ఎప్పుడు మారిపోయింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆ రోజు నుంచి అది ఉద్యమ పార్టీ కాదు, అది కేసీఆర్ కుటుంబ పార్టీ. అంటే ఏమిటి ఇక్కడ? కేసీఆర్ ఇంటి పార్టీ. కేసీఆర్ కుటుంబ పార్టీ అన్నా కేసీఆర్ ఇంటి పార్టీ అన్నా అర్థం ఒకటే. సో కేసీఆర్ ఇంటి పార్టీగా మారిపోయింది, కేసీఆర్ కుటుంబ పార్టీగా మారిపోయింది. రెండు వేల ఇరవై రెండులో టీఆర్ఎస్ పేరులో తెలంగాణను తీసి అవతల పారేశారు. టీ ప్లేస్లో బి తీసుకొచ్చి పెట్టారు, అంటే భారత రాష్ట్ర సమితిగా మారిపోయింది. సో ఇప్పుడు భారత రాష్ట్ర సమితిగా మారిపోయిన తర్వాత కూడా ఇంకా ఇంటి పార్టీ అని నమ్మించాలని అనుకుంటే నమ్మేవాళ్ళు మాత్రం జనంలో లేరు.
జాతీయ పార్టీగా బీఆర్ఎస్గా పేరు మార్చారు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు మరి ఇంటి పార్టీ అని ఎట్లా క్లెయిమ్ చేస్తారనేది మనకు తెలియదు. అయితే మనం సబ్జెక్ట్ డిబేట్ అవుతున్నట్టుంది బహుశా. మనం సబ్జెక్టులోకి వద్దాం మళ్ళీ. ఈ సబ్జెక్ట్ ఏమిటి? సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు. ఈ ఉత్సవాలకు, సభలకు, ఈ బహిరంగ సభకు రావాల్సిన జన సమీకరణ కోసం వరంగల్, కరీంనగర్ వంటి కొన్ని జిల్లాల్లో మనకు కొన్ని ఇన్పుట్స్ అందుతున్నాయి. ఆ ఇన్పుట్స్ ఏంటంటే దానికి సంబంధించి ఈ నాటుకోడి మద్యం అనేది మొత్తం ఫంక్షన్ హాళ్ళు, అంటే గ్రామాల్లో, అంటే మండల హెడ్ క్వార్టర్స్లో ఉండే ఫంక్షన్ హాళ్ళు కిటకిటలాడుతున్నాయి. ఓకే, కిటకిటలాడుతున్నాయి. ఈ ఫంక్షన్ హాళ్లలో మండల వారీ మండలాల వారీగా సమావేశాలు, ఆ సమావేశాలకు హాజరవుతున్న పార్టీ క్యాడర్కు చికెన్, మటన్, అట్లాగే లిక్కర్ సరఫరా చేస్తూ వాళ్ళను మచ్చిక చేసుకొని ఆ ఊళ్ళో లేదా మండల హెడ్ క్వార్టర్లో ఉండే ఆటోలు లేదా ఇతర ఏవైతే వాహనాలు ఉంటాయో వాటన్నింటిని కూడా ఇప్పటి నుంచే బుక్ చేసేస్తున్నారు. సో ఇరవై ఏడు అంటే ఎంతో దూరం లేదు, మనము పదిహేను పదహారు తేదీలో మాట్లాడుతున్నాం. సో ఇంకొక పదకొండు పన్నెండు రోజులు ఉంది కనుక సో భారీగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున నాటుకోళ్లను కోసి పారేస్తున్నారు, నాటుకోళ్ల రక్తం ప్రవహిస్తోంది. ఫంక్షన్ హాళ్లలో విందులు, వినోదాలు భారీగా జరుగుతున్నాయి. నేను చెప్పింది అదే, ఇంతకుముందు చెప్పింది అదే, ఉద్యమ పార్టీ కాదు కనుక ఉద్యమం కోసం అంటేనేమో జనము సబ్బండ వర్ణాలన్నీ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వృత్తులకు అతీతంగా ఎవరికి వాళ్ళే తెలంగాణను ఓన్ చేసుకొని, అంటే ప్రత్యేక తెలంగాణ సెంటిమెంట్కున్న బలం అది. అది కేసీఆర్కున్న బలం కాదు. కేసీఆర్ శక్తివంతుడు అయ్యాడంటే తెలంగాణ వాదానికి సంబంధించిన బలంతో ఆయన శక్తివంతుడు అయ్యాడు. తెలంగాణ వాదం కంటే కూడా నేను బలవంతుడిని అనుకుంటే అది ఆయన కర్మ. సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ నాటుకోడి మద్యం ఏంటంటే, ఈ బహిరంగ సభ, సిల్వర్ జూబ్లీ బహిరంగ సభకు జన సమీకరణ కోసం పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ ఒక టాస్క్ పార్టీ నాయకత్వం అప్పచెప్పినట్టుగా తెలుస్తోంది. దీని ప్రకారం ఏంటంటే అన్ని మండలాల్లో, గ్రామాల్లో ఎక్కడ ఫంక్షన్ హాల్ దొరికితే అక్కడ ఇమ్మీడియట్గా సమావేశాలు పెట్టి వాళ్ళందరినీ భారీ ఎత్తున సాటిస్ఫై చేసి వాళ్ళను ఈ సభకు హాజరయ్యే విధమైన ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. Thank you very much.